అందరికీ నమస్కారం అండి. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరియు TET 2026 exam రాసేటువంటి అభ్యర్థులకు అందరికీ మరియు ఈ 10వ తరగతి తెలుగు నుండి మరి కవి పరిచయాలు మరియు శతాబ్దాలు, రచయితల పేర్లు అయితే తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే, మీకు ఏ కవి పరిచయం గురించి ఎక్స్ప్లెనేషన్ కావాలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. తప్పకుండా నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ముందుగా దానశీలము పాఠ్యాంశం నుండి చూసినట్లయితే దానశీలము బమ్మెర పోతన. దానశీలము పాఠ్య రచయిత ఎవరు? బమ్మెర పోతన. బమ్మెర పోతన యొక్క కవి పరిచయం ఏమిటంటే పోతన జనగామ జిల్లా బొమ్మర గ్రామ నివాసి, తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. పోతన సహజ పండితుడని ప్రసిద్ధి చెందడం జరిగింది. మరి మానవ మాతృడైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చెయ్యనని భగవంతుడిచ్చిన కవితా కళను మరి భగవంతునికి అంకితం చేస్తానని చెప్పిన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికి అంకితం చేశాడు. మరి ఈ విధంగా పోతన జనగామ జిల్లా బొమ్మర గ్రామ నివాసాన్ని కవి పరిచయాన్ని అయితే గుర్తుంచుకోవడం జరుగుతుంది. ఇతని యొక్క ఊహా చిత్రం చూసినట్లయితే క్రీస్తు 15వ శతాబ్దానికి చెందినటువంటి మరి పోతన, ఇతడు బొమ్మర గ్రామ నివాసి. శబ్దాలంకారాల సొగసుతో భక్తి రస ప్రధానంగా ఇతని రచన అయితే సాగుతుంది. మరి ఇవన్నీ ఈ కవి పరిచయాలు అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. కవి పరిచయము మరి దానశీలము అనే పాఠ్యాంశము రచయిత ఎవరు అంటే బమ్మెర పోతన అనేది ఇలా గుర్తుపెట్టుకోవాలి. రెండవ పాఠ్యాంశం చూసినట్లయితే ఎవరి భాష వాళ్ళకు వినసొంపు, ఎవరి భాష వాళ్ళకు వినసొంపు సామల సదాశివ గారు. మరి పాఠ్యాంశ రచయిత డాక్టర్ సామల సదాశివ గారు అయితే రచయిత. మరి ఇతని యొక్క రచయిత పరిచయం చూద్దాం. ఇతడు 11వ తారీఖు 5వ నెల 1928లో మరి జన్మించి 7/8/2012లో మరణించాడు. రచయిత పరిచయం డాక్టర్ సామల సదాశివ కుమ్రం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైన దహేగాం మండలం తెనుగుపల్లిలో జన్మించాడు. సంస్కృతం, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, ఫార్సీ, మరాఠీ భాషలో ఈయన పండితుడు. ఉర్దూ, ఫార్సీ, హిందీ, మరాఠీ కవుల రచయితల సాహిత్యాన్ని ఈయన తెలుగులోకి అనువాదం చేయడము జరిగింది. ఇంకా ఎక్కువగా కవి పరిచయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలంటే ఇది మొత్తము చదవాల్సిన అవసరం ఉన్నది. ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయా మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఇతని రచనలు. అంజద్ రుబాయిలు అనువాదానికి 1964లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ఉత్తమ అనువాద రచన పురస్కారం అయితే మరి అందుకోవడం జరిగింది. స్వరలయాలు గ్రంథానికి 2011లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అయితే లభించింది. 2011లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. కాకతీయ తెలుగు విశ్వవిద్యాలయంలో గౌరవ డాక్టరేట్ తోటి సత్కరించడం జరిగింది. సదాశివను హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా విద్వాంసులు గుర్తించారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, మరి సదాశివను హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా విద్వాంసులు అయితే గుర్తించడం జరిగింది. ఇది చాలా మరి ముఖ్యమైనటువంటి కవి పరిచయము. డాక్టర్ సామల సదాశివ కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మరి ఇతడు జన్మించడం జరిగింది. మరి మూడవ పాఠ్యాంశాన్ని చూసినట్లయితే వీర తెలంగాణ. వీర తెలంగాణ, వీర తెలంగాణ అంటే ఈ రచయిత ఎవరు? డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య. వీర తెలంగాణ డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య ఈ పాఠ్యాంశం యొక్క రచయిత. మరి ఈ పాఠ్యాంశం యొక్క రచయిత యొక్క కవి పరిచయం చూసినట్లయితే డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరులో జన్మించాడు. నాటి పాలకులపై ప్రజా వ్యతిరేక పోరాటాలు ఆచరణాత్మక వైఖరితో ప్రజలను చైతన్యవంతం చేసిన ఉద్యమ కవి. నా గీతావళి ఎంత దూరం ప్రయాణంబౌను అందాక ఈ భూగోళమున కలిగి పెట్టెదనన్నాడు. నిజాంకు వ్యతిరేకంగా పద్యాలను మరి జైలు గోడల మీద రాసిన ధీరుడే డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య. ఇలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏమని? నిజాంకు వ్యతిరేకంగా పద్యాలను జైలు గోడల మీద రాసిన ధీరుడు ఎవరు అంటే డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య. మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరులో జన్మించాడు. అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచన ఆలోచనలు మొదలైన కవితా సంపుటాలను మరి ఇవన్నీ కూడా ఈ సినీ గేయ కవిగా ఆణిముత్యాల వంటి పాటలు రాసి సినిమా పాటకు సాహిత్య గౌరవాన్ని తీసుకువచ్చినటువంటి మహాకవి దాశరథి కృష్ణమాచార్య గారు. మరి ఇతడు 22 7వ నెల 1925లో జన్మించి 5 11వ నెల 1987లో మరణించడం జరిగింది. నాలుగవ పాఠము కొత్త బాట. కొత్త బాట రచయిత ఎవరు? కొత్త బాట రచయిత ఎవరు? డాక్టర్ పాకాల యశోదారెడ్డి. డాక్టర్ పాకాల యశోదారెడ్డి. మరి ఈమె యొక్క పరిచయం చూద్దాం. యశోదారెడ్డి గారి పరిచయం ఏమై ఉంటుందంటే డాక్టర్ పాకాల యశోదారెడ్డి నాగర్ కర్నూలు జిల్లాలో భాగమైన బిజినేపల్లి గ్రామం. డాక్టర్ పాకాల యశోదారెడ్డి నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి గ్రామం. ఇవి మూడు గుర్తుపెట్టుకోవాలి. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి గ్రామం, అక్కడ జన్మించిందన్నమాట. తెలుగులో హరివంశాలు అనే అంశంపై పరిశోధన చేసి, ఏ అంశంపై అంటే తెలుగులో హరివంశాలు అనే అంశంపై పరిశోధన చేసిన డాక్టరేట్ పట్టా పొందడం జరిగింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసింది. రాష్ట్ర అధికార భాషా సంఘానికి కూడా అధ్యక్షులుగా పనిచేసింది. పనిచేసినటువంటి తొలి మహిళనే ఈ డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు. మరి ఇవి మాత్రం చాలా గుర్తుపెట్టుకోవాలి. 8వ తారీఖు 8వ నెల 1929న మరి జన్మించింది. 7 7/10/2007లో మరణించడం జరిగింది పాకాల యశోదారెడ్డి గారు. ఇవన్నీ ఈ కవి పరిచయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. టెట్ మరియు 10వ తరగతి చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ వీడియో చాలా ఉపయుక్తంగా ఉంటుంది. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా చదువుకునే విద్యార్థులు ఉంటే వాళ్ళకు తప్పకుండా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఐదవ పాఠం నగర గీతం. ఐదవ పాఠం నగర గీతం అలిశెట్టి ప్రభాకర్. అంటే నగర గీతం యొక్క పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరంటే అలిశెట్టి ప్రభాకర్. మరి అలిశెట్టి ప్రభాకర్ యొక్క పరిచయం చూద్దాం. అలిశెట్టి ప్రభాకర్ పరిచయము ఇక్కడ జగిత్యాల జిల్లాలోని జగిత్యాల జన్మస్థలం అలిశెట్టి ప్రభాకర్. జగిత్యాల జిల్లాలోని జగిత్యాల జన్మస్థలం. మొదట చిత్రకారుడుగా జీవితం ప్రారంభించిండు. మొదట చిత్రకారుడుగా జీవితం ప్రారంభించడం జరిగింది. ప్రారంభంలోనే పండుగల, ప్రకృతి దృశ్యాలు, సినీ నటుల బొమ్మలను పత్రికలను వేయడం జరిగింది. తర్వాత జగిత్యాలలో సాహితీ మిత్రదీప్తి సంస్థ పరిచయంతో కవిత్వ రంగంలోకి ప్రవేశించడం జరిగింది. ఇతడు ఏం చేసేవాడు? చిత్రకారుడుగా జీవితం ప్రారంభించేవాడు. ప్రారంభంలోనే పండుగల, ప్రకృతి దృశ్యాలు, సినీ నటుల బొమ్మలను పత్రికలకు వేయడం జరిగింది. తర్వాత జగిత్యాల సాహితీ మిత్రదీప్తి సంస్థ పరిచయంతో కవిత్వ రంగంలోకి ప్రవేశించడం జరిగింది. ఇతడు ఎన్నో రచనలు చేయడం జరిగింది. సినిమా పాటలు కూడా రచించడం జరిగింది. 1974 ఆంధ్ర సచిత్ర వారపత్రికలో వచ్చిన పరిష్కారం అచ్చైన ఆయన మొదటి కవిత అన్నమాట. జగిత్యాల జిల్లాలో జగిత్యాలలో స్టూడియో పూర్ణిమ 1976, కరీంనగర్లో స్టూడియో శిల్పి 1979, హైదరాబాద్లో స్టూడియో చిత్రలేఖ 1983 ఏర్పాటు చేసుకున్న జీవిక కోసం ఫోటోగ్రాఫర్గా జీవిత పోరాటంలో కవిగా ఎదగడం జరిగింది. ఫోటోగ్రాఫర్గా జీవిత పోరాటంలో కవిగా ఎదిగాడు. ఈనాడు సంపాదన కోసం ఆరాటపడలేదు. తన కళ ప్రజల కోసమే అని చివరకు నమ్మాడు. ఎర్ర పావురాలు 1978లో ఎర్ర పావురాలు మొదటి కవిత సంకలనం. మంటల జెండాలు, చురకలు 1979. ఇవన్నీ కూడా తప్పకుండా ఈ కవి పరిచయము మరి అలిశెట్టి ప్రభాకర్ గారిది కవి పరిచయం అయితే చాలా గుర్తుపెట్టుకోవాలి. నగర గీతము ఐదవ పాఠ్యాంశము. ఆరవ పాఠ్యాంశం చూసినట్లయితే భాగ్యోదయం. మరి భాగ్యోదయము అనేది పాఠ్యాంశానికి రచయిత ఎవరంటే కృష్ణస్వామి ముదిరాజు. కృష్ణస్వామి ముదిరాజు భాగ్యోదయం కృష్ణస్వామి ముదిరాజు ఆరవ పాఠము. మరి ఇతని రచయిత చూసినట్లయితే పరిచయం హైదరాబాద్లోని సామాజిక రాజకీయ ఉద్యమాలకు నాంది గీతం పలికినటువంటి చైతన్య శిల్పి కొర్వి కృష్ణస్వామి ముదిరాజు అన్నమాట. పూర్తి పేరు ఏంటంటే కొర్వి కృష్ణస్వామి ముదిరాజు. ఈయన స్వాతంత్ర సమరయోధుడిగా, రచయితగా, జర్నలిస్టుగా, విద్యాసంస్థ స్థాపకుడిగా, విద్యావేత్తగా, హైదరాబాద్ మేయర్, ఆంధ్ర మహాసభ నిర్వాహకుడిగా, బహుజన సమాజ సంస్కర్తగా ప్రజల మన్ననలందుకున్న బహుముఖ ప్రజ్ఞాశాలి.
మరి ఇతడు 25 8వ నెల 1893లో జన్మించి 15 12వ నెల 1967లో మరణించడం జరిగింది. 1957 హైదరాబాద్లో నగర మేయర్గా కూడా ఎన్నికై నగరాభివృద్ధి కోసం రాబోయే 30 ఏళ్ళ అవసరాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ తయారు చేసిన దార్శనికుడు, దక్కన్ స్టార్ అన్నమాట. ఈ దక్కన్ స్టార్ ఎవరు? కొరివి కృష్ణస్వామి ముదిరాజ్. దక్కన్ స్టార్ ఎవరంటే కొరివి కృష్ణస్వామి ముదిరాజ్. ఇతడు మరి దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వారపత్రిక, దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించి సంపాదక విలువైన సంపాదకీయాల వ్యాసాలను కూడా రచించాడు కొరివి కృష్ణస్వామి ముదిరాజు. మరి దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించి సంపాదకుడిగా విలువైన సంపాదకీయాలు, వ్యాసాలను కూడా రచించడం జరిగింది. కాబట్టి ఇతని దక్కన్ స్టార్ అని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ చరిత్రను తెలుసుకోవడానికి ఈయన రచనలు ప్రామాణిక ఆధారాలు కూడా నిలబడతాయి. అంతేకాదు, హైదరాబాద్ నగరాన్ని ఛాయాచిత్రాల్లో 1000 పేజీలు బంధించి పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని చరిత్రకు దృశ్యరూపంగా మనకు అందించడం జరిగింది. ఎన్ని పేజీలు అంట? 1000 పేజీలు బంధించి పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని చరిత్రకు మరి అందించినటువంటి దృశ్య రూపము కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్. మరి ఇతడు ఆంగ్ల వారపత్రికను దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించినటువంటి సంపాదకుడిగా మరి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి కవి అన్నమాట. ఏడవ పాఠ్యాంశం చూసినట్లయితే శతక మధురిమ. శతక మధురిమ అంటే ఇందులో మరి శతకాలు, శతక కవులు, శతకాన్ని రచించినటువంటి కవులు మరి చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళ పేర్లను గుర్తుంచుకోవాలి తప్పకుండా. కవి పరిచయాలు అంటే శతకంలో ఉన్నటువంటి ఎవరు ఏ శతకాన్ని రచన చేశారు, వారి యొక్క పరిచయాలు అన్నమాట. ఇవి తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు ఒకటవది సర్వేశ్వర శతకం. ఇది యథావాక్కుల అన్నమయ్య 13వ శతాబ్దానికి చెందినవాడు. ఇతని శైలి ధారాళమైంది. సర్వేశ్వర శతకానికి శతక సాహిత్యంలో గొప్ప ప్రాచుర్యం ఉన్నది. ఊహాచిత్రం చూసినట్లయితే ఇతడు 13వ శతాబ్దానికి చెందినవాడు. రెండవ శతకం చూసినట్లయితే శ్రీ కాళహస్తీశ్వర శతకం. దూర్జటి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజాల్లో ఒకడు. 16వ శతాబ్దానికి చెందిన ఈయన శ్రీ కాళహస్తి మహాత్యం అనే ప్రబంధం రాశాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండి కూడా రాజులు మత్తులు వారి సేవ నరకప్రాయం అని చెప్పిన దీశాలే మరి దూర్జటి అన్నమాట. శ్రీ కాళహస్తీశ్వర శతకాన్ని రచించినటువంటి కవి దూర్జటి. ఇతడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్ట దిగ్గజాల్లో ఒక్కడు అన్నమాట. ఇతని ఊహాచిత్రం చూసినట్లయితే మరి 16వ శతాబ్దానికి చెంది ఉన్నాడు.
మల్ల భూపాలీయం అంటే 3వ శతకం మల్ల భూపాలీయం చూసినట్లయితే ఎలకూచి బాల సరస్వతి. ఎలకూచి బాల సరస్వతి నాగర్ కర్నూలు జిల్లా జటప్రోలు సంస్థానాధీశుడు సురభి మాధవరాయల ఆస్థాన కవి. తెలుగులో మొదటి త్రతి కావ్యమైన రాఘవ యాదవ పాండవీయంలో రాయడం జరిగింది. భర్తృహరి సంస్కృతంలో రాసిన సుభాషిత త్రిశతిని తెలుగులో అనువదించిన తొలి కవి. ఈయన రచన పాండిత్య స్ఫోరకంగా ధారాళంగా ఉంటుంది. అంటే మల్ల భూపాలీయం ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే మల్ల భూపాలీయం ఎలకూచి బాలసరస్వతి, ఎలకూచి బాలసరస్వతి నాగర్ కర్నూలు జిల్లా జటప్రోలు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతని ఊహా చిత్రం చూసినట్లయితే 17వ శతాబ్దానికి చెంది ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మిగతాయి మరి పార్ట్ 2లో మిగతా పాఠ్యాంశముల యొక్క కవి పరిచయాలు పార్ట్ 2లో చూడండి తప్పకుండా.